పదిహేను వందల మెగావాట్ల కెపాసిటీతో తొమ్మిది వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి తెలంగాణలో పెడుతున్నామని ఏప్రిల్ ఇరవై రెండులో అనౌన్స్ చేసిన పెట్టుబడి ఇది మళ్ళీ దాన్నే మీరు దావోస్ పెట్టుబడిగా రెండోసారి చూపెట్టి జయస్ గారు కూడా ఉన్నారు ఈ ఫోటోలో నేను వారికి పంపిస్తాను దయచేసి మరి మంత్రి గారు చూసుకోవాలని చెప్పి నేను కోరుతాను ఇది మళ్ళీ అంటే నలభై వేల కోట్లలో దయచేసి నేను కోరేది ఎనిమిది వేల కోట్లు గోడీ ఇండియా అది బోగసు రెండవది ఈ తొమ్మిదిన్నర వేల కోట్లు ఆల్రెడీ ఎప్పుడో వచ్చింది అంటే ఈ రెండు తీసేస్తే ఎంత పోయింది పదివేల కోట్లు అన్నీ పోయింది మిగిలింది అదాని పన్నెండు వేల నాలుగు వందల కోట్లు నేను ప్రభుత్వం పాలసీ అడుగుతున్నాను రాహుల్ గాంధీ గారేమో అదాని ఫ్రాడ్ అంటాడు మరి మీరేమో అదాని దోస్తుంటారు అంటారు ఓల్డ్ సిటీలో కూడా పైలట్ ప్రాజెక్ట్ ఇస్తారట ఏందో విషయం చెప్పాలి అదాని ఒక దిక్కు మీరే అంటున్నారు మొత్తం బీజేపీకి పెట్టుబడి ఆయనే పెడతాడు డబుల్ ఇంజన్ అంటే ప్రధాని అదాని అని ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు మళ్ళీ అదాకేమో రెడ్ కార్పెట్ వేసి వెల్కమ్ చెప్తున్నారు ఇది ఎక్కడి నీతి ఎక్కడ న్యాయం చెప్పాలా వారే చెప్పాలా ఏ రకంగా దీన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష నేను ఇంకొక మాట కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష రాష్ట్రంలో మీరు ఏదైతే ఫ్రీ బస్ పథకం పెట్టారో వి వెల్కమ్ ఇట్ అఫ్ కోర్స్ వి వెల్కమ్ ఇట్ చాలా మంచి పని బ్రహ్మాండంగా చేయండి ఇంకా పెంచండి బస్సుల సంఖ్య తప్పకుండా మహిళలు తిరగాల చక్కగా అందులో ఇంకా బస్సుల సంఖ్య పెంచినట్టయితే కొట్లాటలు కూడా కావు కానీ ఆటో డ్రైవర్లు యాభై తొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు వాళ్ళ పేర్లు వివరాలతో సహా మీకు నేను లిస్టు పంపుతా ఉన్నా ఈ ఆటో డ్రైవర్లకు మీరు మాటిచ్చారు మీరు ఆటో ఆటో డ్రైవర్లకు ఒక బోర్డు పెడతామని నెలకు వెయ్యి రూపాయలు పెడతామని మీరు మాటిచ్చారు దయచేసి ఆర్టీసీ బస్సుల మహిళలకు సంబంధించి సార్ ఒక్కొక్క మీ ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీసు అధికారులను ఆదేశించండి కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష కొంత మహిళలు బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకొని పోతుర్రని లేకపోతే అటు బ్రష్ చేసుకొని పోతున్నారు పని లేక ఊరికేనే అట్టుగానే తిరుగుతారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తాయని వాటి మీద విచార నేను విచారణ చేయమంటానా నాకు నాకు ఇప్పుడు హుజురాబాద్ నుంచి ఉస్నాబాద్ జమ్మీ గుంట పోతుంటే బస్సులు అటుగానే ఎల్లిపాయలు తీసుకుంటారు పోతున్నారు వీడియోలు నేను ఎవరు చేసినా వాళ్ళు చేయకపోతే ఊరికే దొంగలు దొంగ అంటే మీరేందుకు భుజాలు జరుపుకుంటా ఉన్నారు నేను రవాణా శాఖ మంత్రిగా మా ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సుకు సంబంధించి మొదటి నుంచి కూడా కన్న మంట జరుగుతుంది స్కీమ్ సక్సెస్ అయిందని ఆటోల కార్మికుల పేరు మీద ఒక మాట ఉన్నారు మీకు బస్సుల్లో మహిళలు ప్రయాణం చేయడం ఇష్టమా లేదా వాళ్ళను అవమానపరిచినట్టుగా నేను ఇప్పటి డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు దాని మీద సోషల్ మీడియాలో మీరు వీడియోలను మీకు అన్నిటికీ సబ్మిట్ చేస్తా సభాపతిగా నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా అధ్యక్ష మా ప్రభుత్వంలో నేను మా గౌరవ మంత్రులందరూ కూడా ఆ విషయం తెలుసు నేను అధికారులను కూడా ఈ వేదిక ద్వారా కోరుతా ఉన్నా ఎవరెవరైతే మహిళలను అవమానపరిచే విధంగా సామూహికంగా బస్ ప్రయాణం చేసిన డెబ్బై కోట్ల మంది ఇది ఏం పని లెక్క ఎల్లిపాయలు తీసుకోవడానికో బ్రష్ చేసుకోవడానికో వాటిగా వెళ్ళిపోతున్నావు అంటే అట్లా ప్రయాణం చేస్తున్నా అనే విధంగా అవహేళన వీడియోల మీద చర్యలు తీసుకోవాలి అదే విధంగా మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ స్టాండ్ అడుగుతున్నారు ఆటో కార్మికులకు సంబంధించి సూచన చేయండి దానికి దీన్ని లెంక చేయకండి మీరు మెట్రో తెచ్చినప్పుడు మేము అందరం మెట్రోలో ఐదు లక్షల మంది ప్రయాణికులు అయిపోయింది దాని ఇంపాక్ట్ ఆటోల మీద లేదా ఓబో ఊబరు ఓలా అని నచ్చినవి లేదా ఇలా ఒక పరిణామం జరిగినప్పుడు ఇంకో పరిణామం మీద ప్రభావం పడితే ఆ పరిణామాన్ని ఏ విధంగా రిజాల్వ్ చేయడానికి సూచన చేయాలి తప్ప మహిళల మీద ఏదైతే కన్న జరుగుతూ ఉందో ప్రయాణం ఉచితంగా ఇచ్చినటువంటి కార్యక్రమం సక్సెస్ అయిందో వాళ్ళకు సాధికారికత వస్తుంది దాని మీద ఊరికే ఊరికే వద్దు నేను దయచేసి మీ ద్వారా ఒకటే కోరుతా ఉన్నా వాళ్ళ మీద వచ్చిన అవహేళన వీడియోలు ఎవరు సృష్టిస్తే వాళ్ళు నిజంగా ప్రయాణం చేసే వాళ్ళు అటువంటి వీడియోలు తీసుపెడితే పర్లేదు కావలసుకొని అటువంటి షూటింగ్ చేయించి పెట్టిన వాళ్ళ మీద తీరే తీసుకునే విధంగా గౌరవ సభాపతికి ఆదేశించమని విజ్ఞప్తి చేస్తాను గతంలో ప్రతిపక్ష నాయకుడు మాట్లాడి రైతులు రెండు వందల మంది చనిపోయారంటే మీరు లిస్టు పంపండి నేను వెంటనే సాయం చేస్తున్నారు మేము లిస్టు పంపాం ఇప్పుడు కూడా ఇచ్చాం ముఖ్యమంత్రి గారు మూడు వందల ఎనభై మూడు మంది రైతులు ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయారు ఆత్మహత్య చేసుకున్నారు నేతన్నలు ఇప్పటికి పదిహేను మంది చనిపోయారు ఆ లిస్టు కూడా పంపించాను ఆటో కార్మికులు యాభై తొమ్మిది మంది మరణించారు వారి లిస్టు కూడా మీకు పంపించాను దయచేసి మీరు వీళ్ళందరికీ కూడా సహాయం చేయండి ప్రభుత్వంలో మీరున్నారు అధికారం మీ చేతుల్లో ఉంది ఐదు లక్షలు ఇస్తారా పది లక్షలు ఇస్తారా ఇరవై ఐదు లక్షలు ఇస్తారా మీ ఇష్టం తప్పకుండా ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఆర్టీసీ విషయంలో కూడా నేను గౌరవనీయులైన మంత్రి గారిని కోరుతా ఉన్నా ఐ వీ వెల్కమ్ సార్ వి వెల్కమ్ ఫ్రీ బస్ ఆ విషయంలో అనుమానం లేదు వీ వెల్కమ్ ఇట్ వీ ఇంక్రీజ్ ద నెంబర్ ఆఫ్ బస్సెస్ ఇంక్రీజ్ మినీ బస్సెస్ ఇవన్నీ చేయండి వి వెల్కమ్ ఇట్ సార్ అధ్యక్ష వారిని నేను కోరేది ఒకటే అధ్యక్ష గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని మీరు చెప్తా ఉన్నారు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో కూడా నేను చెప్పాను దయచేసి వీటిని కూడా రివ్యూ చేయండి మీరు కమాండ్ కంట్రోల్ సెంటర్ తప్పకుండా బాగా వాడుతున్నారు ఇంకా విస్తృతంగా వాడండి తప్పకుండా ఉన్న వాటిని అన్ని ఇంటిగ్రేట్ చేసి బాగా చేయండి కానీ ఈ పొలిటికల్ దాడులు కూడా బాగా జరుగుతున్నాయి సార్ ఇప్పటికీ పొలిటికల్గా కూడా అపోనెంట్స్ మీద ఏవైతే దాడులు జరుగుతున్నాయో సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా బెదిరిచ్చే సంస్కృతి ఉందో ఇది నివారించండి ఇది ఎవరికైనా మంచిది కాదు అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఇది ఒక పొలిటికల్ అటాక్స్ లిస్ట్ కూడా నేను పంపుతున్నాను సార్ ఎన్ని కేసులు పెట్టారు ఎన్ని బైండ్ ఓవర్లు ఎన్ని మర్డర్స్ అయినాయి మొత్తం పంపిస్తా ఉన్నాను పేర్లతో సహా చెప్పమంటే వారికి నేను చెప్తాను అధ్యక్ష లాస్ట్గా నేను ఒకటే రిక్వెస్ట్ చేసి ముగిస్తాను అధ్యక్ష ముఖ్యమంత్రి గారి మధ్యన వారు పదే పదే చెప్తా ఉన్నారు మూసీ సుందరీకరణ గురించి ఆఫ్కోర్స్ వి వెల్కమ్ ఇట్ సార్ మూసీ షుడ్ బి బ్యూటిఫైడ్ మూసీ తప్పకుండా చేయాల్సిందే తప్పకుండా మేము కూడా ప్రణాళికలు రూపొందించాము కొంత పని కూడా చేశాము మేము నాగోల్ ఏరియాలో ఒక ఫైవ్ కిలోమీటర్స్ డెవలప్మెంట్ కూడా చేశాము వీ డిస్కస్డ్ మెనీఏ టైమ్స్ అన్ఫార్చునేట్